కనపడే ప్రపంచాల కనిపించని మూలం. అంతరిక్షం రెండు భాగాలుగా లేదా భావనలుగా విభజింపబడింది. అంతరిక్షానికి ఒకవైపు సృష్టి ఉంది, మరొక వైపు భగవంతుడు ఒక్కడే ఉన్నాడు. సృష్టి ఉనికి పూర్తిగా ఉండదు. అది చీకటి లేని చీకటి, వెలుతురు లేని వెలుగు ఉన్న ప్రపంచం. భగవద్గీతలో భగవానుడంటాడు, ఎక్కడైతే సూర్యచంద్రులు అగ్ని ప్రకాశించవో అది నా పరమశ్రేష్టమైన నివాస స్థలం. మానవ చేతనకు కూడా అదే ద్వంద్వ ప్రకృతి వర్తిస్తుంది. మీ అస్తిత్వానికి రెండు పార్శ్వాలు ఉన్నాయి. ఒకటి కనపడేది, ఇంకోటి కనపడనిది. తెరిచిన కళ్ళతో మీరు కనపడే వాస్తవమైన సృష్టిని, అందులోని మిమ్మల్ని చూస్తున్నారు. మూసిన కళ్ళతో మీరొక చీకటి శూన్యాన్ని తప్ప ఇంకేమీ చూడడం లేదు. అయినప్పటికీ మీ చేతన కనపడే రూపం నుంచి విడివడినప్పటికీ ఇంకా నిశితమైన ఎరుకతో పనిచేస్తూనే ఉంది. మూసిన కళ్ళ వెనక ఉన్న చీకటిలోకి గాఢమైన ధ్యానంలో మీరు చొచ్చుకుపోతే ఈ సృష్టి మొత్తం ఎందులోంచి ఏర్పడుతుందో ఆ దివ్యకాంతిని మీరు చూస్తారు. గాఢమైన సమాధిలో మీ అనుభూతి రూపుగట్టిన దివ్యకాంతిని కూడా మించిపోయి కనపడే ఆనందకరమైన ఎటువంటి ఇంద్రియానుభూతి కన్నా, అతీంద్రియ గ్రహణం కన్నా అన్ని రూపాలకు ఆవల ఉన్న అయినప్పటికీ అనంతంగా ఎంతో వాస్తవమైన ప్రత్యక్షమైన సర్వ దివ్యానందకర చైతన్యంలోకి ప్రవేశిస్తుంది. విశ్వాన్ని ఏ నియమాలు పాలిస్తున్నాయో అవే నియమాలు మీ స్వకీయ చైతన్యాన్ని నడిపిస్తున్నాయని గమనించే అవకాశాన్ని భగవంతుడు మీకిచ్చాడు. మూసిన కళ్ళతో అనుభూతి చెందుతున్న రూపరహిత చైతన్య స్థితిని అంతేలేని చీకటే లేని చీకటి, వెలుతురే లేని వెలుగు ఉన్న ప్రదేశంతో పోల్చవచ్చు. తన భౌతిక సృష్టి తలానికి ప్రత్యేక లక్షణాలైన ద్వంద్వాలకు అతీతంగా రూపరహితుడై గుణరహితుడై పరమాత్ముడు ఉంటాడు. ఈ ఎల్లలే లేని అనంతత్వంలో సృష్టికి వెనక నిరాకారుడై నిత్యస్థిత నిత్య చైతన్య నిత్య నవీన ఆనంద చేతనగా భగవంతుడు ఒక్కడే ఉంటాడు. ఆయన సంపూర్ణుడిగా ఉండే ఆ అనంతత్వపు భాగంలో ఏ ప్రపంచం గాని మరే ఇతర సృష్టించబడిన వస్తువు కానీ ఆ చైతన్యంలో ఉండవు. బ్రహ్మాండానికి మరోవైపు ఆయన తనలో ఉన్న ప్రతిదాన్ని, సృష్టి మొత్తాన్ని ఆయన ఎరిగే ఉంటాడు. ఆ అగోచరమైన దానిలో ఈ విశ్వమనే పరిశ్రమ ఉంది. ఐన్స్టీన్ అన్నాడు, ఈ అంతరిక్షం ఎంతో అనుమానాస్పదంగా కనిపిస్తుంది, ఎందుకంటే ప్రతీదీ దానిలోంచే బయటికి వస్తున్నాయి, ప్రతీదీ దానిలోకే మాయమవుతున్నాయి. ఎలక్ట్రాన్లు, మొత్తం ప్రపంచాలన్నీ ఎక్కడికి మాయమవుతున్నాయి?